లైఫ్లో కష్టమైన ఇష్టమైన వారితో బ్రతకచ్చు. ఎలాంటి ఇబ్బందులు లేకపోయినా ఇష్టమైన వారు పక్కన లేకపోతే ఇబ్బందిగానే ఉంటుంది. మట్టిలో నుంచి పుట్టుకు వచ్చే మొక్క కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇష్టంతోనే పైకి పుట్టుకొస్తుంది. నేలపైన నడిచే చిన్న చీమ కూడా ఇష్టంతోనే ఎంతటి భారాన్నైనా మోస్తుంది. ఇష్టం ఉంటేనే ఇద్దరి మధ్య బంధమైన బలపడుతుంది, ప్రేమైనా నిలబడుతుంది. డబ్బుని చూసి అందం చూసి పుట్టేది కాదు ప్రేమంటే. ఒకరి మీద ఇష్టంతో పుట్టేదే ప్రేమ. డబ్బుని చూసి పుట్టేది అవసరం, అందాన్ని చూసి పుట్టేది వ్యామోహం, ఇష్టంతో పుట్టేది ప్రేమ. సో లైఫ్లో ఎప్పుడు కూడా ఇష్టమైన వారితో బ్రతకడానికి ట్రై చేయి. అప్పుడే నీ లైఫ్లో నువ్వు ఆనందంగా ఉంటావు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ బొజ్జా. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you.